Vijayanagaram జిల్లా శృంగవరపుకోటలో గిరిజన గ్రామాలకు రహదారులు నిర్మించాలని ప్రభుత్వం పనులు ప్రారంభించింది. అయితే ఈ పనులు కొంతమంది అడ్డుకుంటున్నారని Janasena పార్టీ నియోజకవర్గ నాయకులు ఉప్పిన సన్యాసినాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. పనులకు ఆటంకం కలిగించే వారిపై చర్యలు తీసుకోవాలని అధికారులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా మార్చి నెలాఖరు నాటికి రహదారి పనులు పూర్తి చేయాలని Janasena నేతలు వినతిపత్రం అందించారు.
గిరిజన గ్రామం ఎస్కోట పంచాయతీ నుంచి మూడు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ యొక్క పంచాయతీకి కలెక్టర్ గారు గ్రామసభ పెట్టి నాలుగు కోట్లతో మూడున్నర కిలోమీటర్ల రోడ్డు వేయమని చెప్పేసి ఎన్ఆర్జీఎస్ గ్రాంట్ కింద శాంక్షన్ చేశారు, శంకుస్థాపన చేశారు. రోడ్డు పనులు ప్రారంభించి నిర్మించి నెల రోజులు అయ్యింది. నిన్న సడన్గా కింద నుండి పుంగిరి గ్రామస్తులు ఆ రోడ్డుని పనులు అడ్డుకున్నారు. ఏమైనా అడిగితే మీరు ఇక్కడి నుంచి వలస వచ్చారు కాబట్టి మీరు అక్కడికే వెళ్ళిపోండి, మీరు అక్కడ సిటీని టౌన్ నిర్మిస్తారా, మాకు ఈ అడవి అంతా మేము అనుభవించాలి, మాకే వదిలేయాలి, మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి మేము రోడ్డు పనులు కానివ్వమని చెప్పేసి అడ్డుకున్నారు. కాబట్టి ఇది చట్ట వ్యతిరేకమైంది. ప్రభుత్వ పనులు ఆటంకం కలిగించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని లేదా వారితో సంప్రదింపులు జరిపిన రోడ్డు పనులు వెంటనే కొనసాగించాలి, చేయకపోతే రేపు మార్చి థర్టీ ఫస్ట్కి ఈ పనులు పూర్తి కావని చెప్పేసి ఈ సందర్భంగా తహసీల్దార్కి దీని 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 మీద.